Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మైదుకూరు ఎర్ర చెరువుకు జలహారతినిచ్చిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. సర్వాయిపల్లెకు అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని ఆదేశించిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. సులభతర వ్యాపారంలో Kerala, AP top, Telangana last. Telugu రాష్ట్రాలకు చిత్ర నిర్మాతల విరాళం. వాట్సాప్లో మరో కొత్త ఫ్యూచర్. కెన్యాలో ఘోర విషాద ఘటన. అగ్ని ప్రమాదంలో 17 మంది హాస్టల్ విద్యార్థులు సజీవ దహనం. హీరోయిన్ అనన్య నాగళ్లను అభినందించిన డిప్యూటీ సీఎం పవన్. మట్టి వినాయక విగ్రహాలతోనే పర్యావరణానికి మేలు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. పర్యావరణ కాలుష్య నివారణలో భాగంగా మట్టి గణపతి ప్రతిమలు పంచేందుకు కొత్తగూడెం మున్సిపల్ అధికారుల ఏర్పాట్లు. కాంగ్రెస్లో చేరిన వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా. మైదుకూరు ఎర్ర చెరువుకు దాదాపు 6 సంవత్సరాల తర్వాత నీళ్లు వచ్చి చెరువు నినాదంతో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కృష్ణా జలాలకు పూజలు నిర్వహించి ఈ సందర్భంగా నీళ్లు రావడానికి కృషి చేసిన పుట్టా సుధాకర్ యాదవ్కు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. సర్వాయిపల్లెకు అండర్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని అధికారులను మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కోరారు. నేషనల్ హైవే 67 రోడ్డు విస్తరణలో భాగంగా సర్వాయిపల్లెకు వెళ్లే మార్గంలో అండర్ ప్రాసెస్ రోడ్డు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం ఎన్హెచ్ఏ సంబంధిత అధికారులతో మాట్లాడి గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రోడ్డు నిర్మాణం చేపట్టవలనని ఆదేశించారు. రాష్ట్రాల్లో వ్యాపారాలను ప్రోత్సహించేందుకు తీసుకొచ్చిన బిజినెస్ రిఫార్మ్స్ యాక్షన్ ప్లాన్ ర్యాంకింగ్స్లో కేరళ అగ్రస్థానంలో నిలిచింది. Is of doing బిజినెస్లో రెండో స్థానంలో ఏపీ ఉండగా ఆ తర్వాత గుజరాత్, రాజస్థాన్, త్రిపుర, యూపీ ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్, తెలంగాణ, పంజాబ్, పుదుచ్చేరి అట్టడుగున నిలిచాయి. మొత్తం 30 సంస్కరణలో కేరళ 9, ఏపీ 5 సంస్కరణలు అమలు చేశాయి.
వరదల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు పడుతున్న ఇబ్బందులను తీర్చడంలో ప్రభుత్వానికి తమ వంతు సాయం చేసేందుకు చిత్ర నిర్మాణ సంస్థలు ముందుకొచ్చాయి. మైత్రి మూవీ మేకర్స్, SVC సంస్థలు వేరువేరుగా 50 లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు విరాళం ప్రకటించాయి. ఈ పరిస్థితి నుంచి తెలుగు ప్రజలు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నాయి. వాట్సాప్లో వాయిస్, వీడియో కాల్స్ కోసం లింక్స్ క్రియేట్ చేసే ఫ్యూచర్ రానుంది. గ్రూప్ చాట్స్లో లింక్ క్రియేట్ చేసి పంపిస్తే మిగతా వారు ఆ లింక్ ద్వారా జాయిన్ కావచ్చు. అంటే కాల్స్ మాట్లాడడానికి రింగ్ కావాల్సిన అవసరం ఉండదు. కాల్ యాక్టివ్లో ఉంటే ఎవరైనా ఎప్పుడైనా లింక్ పై ట్యాప్ చేసి జాయిన్ అయ్యే వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం ఈ ఫ్యూచర్ అభివృద్ధి దశలో ఉందని వాబిటా ఇన్ఫో పేర్కొంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. కెన్యాలోని నైరీ కౌంటీ పట్టణంలో గురువారం అర్ధరాత్రి ఘోర విషాద ఘటన జరిగింది. ఎండరాషా ప్రైమరీ స్కూల్ హాస్టల్ భవనంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 17 మంది విద్యార్థులు సజీవ దహనమయ్యారు. మరో 13 మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధిత విద్యార్థులు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. దీనిపై పోలీసులు విచారణ చేపట్టారు. తెలుగు ప్రజలు కష్టాల్లో ఉండటాన్ని చూసి 5 లక్షలు విరాళం ఇచ్చిన ఏకైక తెలుగు హీరోయిన్ అనన్య నాగళ్లను డిప్యూటీ సీఎం పవన్ అభినందించారు. దీంతో అనన్య ఉప్పొంగిపోయారు. తన అభిమాన నటులు తనకు స్ఫూర్తిగా ఉన్న పవన్ కళ్యాణ్ నుంచి అభినందనలు రావడంతో ఆమె ధన్యవాదాలు తెలిపారు. పవన్ ఎప్పటికీ తనకు స్ఫూర్తి అని ఆమె ట్వీట్ చేశారు. అనన్యను చూసి మిగతా హీరోయిన్లు నేర్చుకోవాలని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మట్టి వినాయక విగ్రహాలతోనే పర్యావరణానికి మేలు కలుగుతుందని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. సదాశివపేట మున్సిపల్ కార్యాలయంలో వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలతో చెరువులు కలుషితమవుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal chairman Aparna, vice chairman Chinta Gopal, commissioner Uma తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు సదాశివపేటలో మట్టి వినాయకుల వితరణ కార్యక్రమం మున్సిపాలిటీ తరఫున చేసుకోవటం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, వైస్ చైర్మన్ గోపాల్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కోఆప్షన్ సభ్యులు కోడు రంజన్ గారు, వీరేశం గారు, మరి అదే రకంగా విద్యాసాగర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి మున్సిపల్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
మనం విఘ్నేశ్వరుణ్ణి చాలా ఘనంగా వేడుకుంటాం. అందరి విఘ్నాలు తొలగించే విఘ్నరాయుడికి ఎటువంటి ఆటంకాలు మనం కలిగించొద్దు. ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, తద్వారా కాలుష్యం, నీటి కాలుష్యం కానీ వాతావరణ కాలుష్యం కానీ చెరువులో వేసినా బావిలో వేసినా ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటన్నింటి చనిపోయే ప్రమాదం ఉంది. అదే కాకుండా కెమికల్స్ అన్నీ భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కెమికల్ పెయింట్ చేసిన విఘ్నేశ్వరులు కానీ బావిలో వేయటం కానీ చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం. కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం మనం. ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవరికి మనుషులకు కానీ జీవరాశులకు కానీ పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం. జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.
పర్యావరణ కాలుష్య నివారణలో భాగంగా మట్టి గణపతి ప్రతిమలు పంచేందుకు కొత్తగూడెం మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేశారు. కొత్తగూడెం మున్సిపాలిటీలోని మున్సిపల్ కార్యాలయం, post office centre, railway station centre, Rythu Bazar centre, Ganesh Basti, Mujeeb pan shop centre, Ramavaram చిన్న హాస్పిటల్ సెంటర్ల వద్ద మట్టి గణపతి ప్రతిమలు ఉచితంగా అందిస్తున్నారు. అందులో భాగంగా 6వ వార్డు రామవరం పాత పోస్ట్ ఆఫీస్ వద్ద మట్టి గణపతి ప్రతిమలను municipal chairperson Kapu Seethalakshmi, municipal commissioner T Seshanjan Swamy పంపిణీ చేశారు. భారత రెజ్లర్లు వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా శుక్రవారం మధ్యాహ్నం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలోని ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే నివాసంలో వారు పార్టీ కండువా కప్పుకున్నారు. సెప్టెంబర్ 4న వారిద్దరూ రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. అప్పటి నుంచే పార్టీలో చేరికపై ఊహాగానాలు వచ్చాయి. ఇక హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో వీరిద్దరూ పోటీ చేయనున్నారు. సాయంత్రంలోపు వారి పేర్లను కాంగ్రెస్ ప్రకటించనుంది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మైదుకూరు ఎర్ర చెరువుకు జలహారతినిచ్చిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. సర్వాయిపల్లకు అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని ఆదేశించిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. సులభతర వ్యాపారంలో Kerala, AP top, Telangana last. Telugu రాష్ట్రాలకు చిత్ర నిర్మాతల విరాళం. వాట్సాప్లో మరో కొత్త ఫ్యూచర్.
కెన్యాలో ఘోర విషాద ఘటన. అగ్ని ప్రమాదంలో 17 మంది హాస్టల్ విద్యార్థులు సజీవ దహనం. హీరోయిన్ అనన్య నాగళ్లను అభినందించిన డిప్యూటీ సీఎం పవన్. మట్టి వినాయక విగ్రహాలతోనే పర్యావరణానికి మేలు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. పర్యావరణ కాలుష్య నివారణలో భాగంగా మట్టి గణపతి ప్రతిమలు పంచేందుకు కొత్తగూడెం మున్సిపల్ అధికారుల ఏర్పాట్లు. కాంగ్రెస్లో చేరిన వినేష్ ఫోగట్, బజరంగ్ పునియా. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.